హలో అండి, ఇంట్లోనే ఈజీగా పీతాంబరి పౌడర్ తయారు చేసుకుందామండి. ఇత్తడి రాగి సామాన్లు తోముకునే పౌడర్ అండి. దేవుడి దగ్గర ఇత్తడి సామాన్లే వాడతాం కదండి, ఇత్తడి రాగి సామాన్లు వాడతాం. అవన్నీ కూడా నల్లబడుతూ ఉంటాయి కదండి. ఆ సామాన్లు అవి తోమడానికి మనం షాప్ నుంచి పీతాంబరి పౌడర్ తెచ్చుకుంటాం కదా, అటువంటి పీతాంబరి పౌడర్ షాప్లో కొనక్కర్లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా తయారు చేయొచ్చండి. దానికోసం నేను సర్ఫ్ తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ సర్ఫ్, 2 కప్పుల గోధుమ పిండి, హాఫ్ కప్పు నిమ్ముప్పు అండి, హాఫ్ కప్పు, 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు ఉప్పు. అంతేనండి. వాటితో రెడీ అయిపోతుంది అనమాట. ఫుడ్ కలర్ కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, సేమ్ కలర్ రావడం కోసం. అందరూ కొంచెం ఆ ఫుడ్ కలర్ మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వడం కోసం హాఫ్ స్పూన్ వాటర్ వేసానండి. చూసారా, సేమ్ అచ్చు గుద్దినట్టు పీతాంబరి పౌడర్లా తయారైంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఇవి తోముదాం చూడండి. పెద్దగా రుద్ది పని కూడా లేదు. ఎంత నల్లగా ఉన్న వస్తువులైనా సరే తలతల కొత్త వాటిలా మెరవాల్సిందే. చూసారా, ఇత్తడి సామాన్లు ఇవే కాదండి, మన ఇంట్లో పెద్ద పెద్ద సాల్తీలు ఉంటాయి కదా, ఇత్తడి బిందెలు, ఇత్తడి గంగాళాలు, గాబు, డేసాలు, పళ్ళాలు, ఇత్తడి చెంబులు, అవన్నీ కూడా ఈ పౌడర్తో తోమితే చాలా ఈజీగా తోమచ్చండి. అవి కూడా మన పండగలకి అవి తోముతూ ఉంటాం కదా, కొంచెం నల్లబడతా ఉంటాయి. అమ్మో చాలా కష్టపడాలనుకుంటాం కానీ ఈ పౌడర్తో ఈజీగా తోమచ్చండి. చూసారా, రాగి పళ్ళెం కూడా ఎంత వైట్గా వచ్చేసిందో. ఎంత నల్లబడిన వస్తువైనా కూడా చాలా చక్కగా తెల్ల మంచి కొత్త వాటిలో మెరిసిపోతాయి మళ్ళీని. అదిగో చూసారా, అన్నీ కూడా తెల్లగా వచ్చేస్తున్నాయి. అలా ఈజీగా తోముకోవచ్చు అనమాట. మనం పీతాంబరి పౌడర్ కోసం షాప్కే వెళ్ళవలసిన అవసరం లేదు, ఇంట్లోనే ఉన్న వాటితో తయారు చేసుకోవచ్చు. నిమ్ముప్పే మనం కొంచెం ఒక్కొక్కసారి ఇంట్లో ఉండదండి, అది ఒక్కటే బయట నుంచి తెచ్చుకోవాలి. ఇప్పుడు అది కూడా కొంతమంది పులిహోర కలపడానికి అది కూడా ఉపయోగించేస్తున్నారు. ఇప్పుడు చూసారా, దాంతో ఇంట్లో ఉన్న వస్తువులతో మనం తయారు చేసుకున్నాం పీతాంబరి పౌడర్. అన్నీ కూడా కొత్త వాటిలా మెరిసిపోతున్నాయి చూసారా ఈజీగా.
ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ పౌడర్ తయారు చేసేయండి. ఇంట్లో ఉన్న ఇత్తడి రాగి సామాన్లు తళతళా మెరిపించేయండి. చూసారా అన్నీ కూడా ఎలా మెరిసిపోతున్నాయో.